తప్పని నేను చెప్పట్లా, కానీ నిద్రలేస్తే మైనార్టీ ప్రాంతాలకు పోయి మాట్లాడే పదాలు. ఢిల్లీలో YSR Congress party parliamentary party అధ్యక్షుడిగా ఉంటూ ఏ రోజైనా అబ్దుల్ బుఖారీ గారిని కలిసావా? ఆయన దగ్గర దువా చేయించుకున్నావా? ఆలోచన సాగించమని అడుగుతున్నా. విఘ్నులైనటువంటి nellore పార్లమెంటు ప్రజలారా, ఆలోచన సాగించండి. మంచికి, నీతికి, నిజాయితీకి మారుపేరైనటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైపు ఉచిత వైద్యం, ఉచిత విద్య, అనేక రకాల ధార్మిక కార్యక్రమాలు కుల మతాలకు అతీతంగా చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఒకవైపు, ప్రజా దర్బార్ పేరుతో విశాఖపట్నంలో కార్యక్రమాలు పెట్టి తెల్లారుజాము 4-5 గంటలకు పోయి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయని కబ్జా చేసేటటువంటి వేణుంబాక విజయసాయిరెడ్డి ఒకవైపు. ఎవరు కావాలో ఆలోచన సాగించమని అడుగుతున్నా nellore పార్లమెంట్ ప్రజానికాన్ని. 10 మందికి సహాయం చేసే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి కావాలా? 10 మంది ఆస్తులు కబ్జా చేసే వేణుంబాక విజయసాయిరెడ్డి కావాలా? ఆలోచన సాగించమంటున్నా. నా మీద రౌడీ షీటర్ అభాండాలు వేయడం కాదు, నేను చెప్పే ఈ మాటలు ఏ ఒక్కటి అబద్ధాలైనా నేను ఈ రోజు చేసినటువంటి, మీ ముందు ప్రదర్శించినటువంటి, మీ ముందు చూపించినటువంటి ఏ ఒక్క అంశం పొరపాటు అని చెప్పి మీరు చెప్పినా, మీరు నిరూపించినా తక్షణమే మరు నిమిషాలే రాజకీయాల నుంచి వదిలేసి, nellore జిల్లా వదిలేసి, ఎన్నికల 4 రోజుల ముందే నేను nellore వదిలిపెట్టి వెళ్ళిపోతానని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొక ఆయన మాట్లాడి పాపం ఆయన గురించి మాట్లాడాలంటేనే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. 1200 మంది రౌడీలు దిగేస్తున్నారు నారాయణ గారి తరఫున. ఏదో పాపం అందరూ మాట్లాడుతున్నారు కదా అని మాట్లాడాల్సి వస్తున్నట్టుంది. మా ప్రసన్న అన్న ఒకవైపు నేను చూస్తే మొట్టమొదటిసారి మా ప్రసన్న అన్న బాధేసింది. 7 సార్లు ఎమ్మెల్యేగా మాజీ మంత్రి నల్లపరెడ్డి శ్రీనివాసుడి కుమారుడు కాముగా పక్కన కూర్చోమంటే మధ్యలో ఈయన కూర్చొని సుదీర్ఘమైనటువంటి ప్రసంగం ఇచ్చాడు. రాజకీయ దురంధరుడు, కొత్తగా nellore రాజకీయాల్లోకి ప్రవేశించిన రాజకీయ దురంధరుడు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు. పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, అయ్యా చంద్రశేఖర్ రెడ్డి గారు, ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు కావు, సార్వత్రిక ఎన్నికలు. 20,000 మంది ఓట్లేసే ఎన్నికలు కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని డిఈఓల్ని మార్చుకొని దొంగ ఓట్లు చేర్చుకొని చేసే ఎన్నికలు కావు నాయనా. ప్రత్యక్ష ఎన్నికలు, ప్రజలతో సత్సంబంధాలు కలిగి వారితో మమేకమై పనిచేసేటటువంటి ఎన్నికలు నాయనా. ఇవి తెలుసుకోమని చెప్పి మా పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారికి తెలియజేస్తాను. నా మీద ఏం కేసులు లేవు సాయనా, నా మీద ఏం కేసులు లేవు. బహుశా నీకు తెలిసినట్లే నేను రౌడీ షీటర్ని కాదు, ఏ షీటర్ని కూడా కాదు.
ఇదే రూప్ కుమార్ యాదవే కదా ఇన్ని ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా మీరు కొండేపికి నన్ను ఇన్ఛార్జిగా పెట్టింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా ఎర్రగొండపాలెం అబ్జర్వర్గా పెట్టింది. ఇదే రూప్ కుమార్ శక్తి సామర్థ్యాలను చూసే కదా కడప జిల్లాలో జగనన్న పార్లమెంటుకి పోటీ చేసినప్పుడు కమలాపురం నియోజకవర్గానికి నేను ఇన్ఛార్జిగా ఉన్నా. అది నా శక్తి సామర్థ్యం అని చెప్పి పాప మా సాయన్నకు తెలిసినట్లే మా సాయన్నకి మీ ద్వారా తెలియపరుస్తున్నా. ఇకపోతే ఇటీవల కాలంలో నేను పుట్టిన నా ఊరు, నేను పుట్టిన నా జిల్లా, నేను పెరిగిన నా ఊరు, నేను పెరిగిన నెల్లూరుకి ప్రత్యేక మేనిఫెస్టో. అసలు nellore జిల్లాని, nellore పార్లమెంటుని సుందరంగా తీర్చిదిద్దుతా, బ్రహ్మాండంగా తీర్చిదిద్దుతా, దీనికి ఒక ప్రత్యేక మేనిఫెస్టో రూపొందించానని చెప్పి మీ ద్వారానే, మీడియా ద్వారానే ప్రజలందరికీ తెలియజేసిన సందర్భం మనం చూసాం. జిల్లా సంగతి దేవుడు ఎరుగు, పార్లమెంట్ సంగతి దేవుడు ఎరుగు. నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్లపూడి గ్రామం, నువ్వు పుట్టి నువ్వు పెరిగిన తాళ్లపూడి గ్రామం, ముత్తుకూరు మండలం సర్వేపల్లి నియోజకవర్గంలో తాళ్లపూడి గ్రామంలో ఈ రోజుకి కూడా 2018వ సంవత్సరం అప్పుడు నువ్వు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నావు. మా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వాటర్ ప్లాంట్ పెట్టాడు. నేను వేగంగా మాట్లాడడం కాదు, ఆధారాలతో పాటిస్తున్నా మీ అందరికీ. ఇక్కడున్న మీడియా మిత్రులందరూ నేరుగా ఇప్పుడు తాళ్లపూడి పోండి, తాళ్లపూడి చూడండి. నువ్వు పుట్టి నువ్వు పెరిగిన గ్రామస్తులకే త్రాగునీటి సౌకర్యం మా నాయకుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అందిస్తున్నాడు. నువ్వా పార్లమెంట్కి ప్రత్యేక మేనిఫెస్టో చేసి అభివృద్ధి పదాన్ని నీ సొంత ఊరికే నువ్వు చేసుకోలేకపోయావు. రాజ్యసభ సభ్యుడిగా ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో నెంబర్ 2గా ఉండి నువ్వు పుట్టినా నువ్వు పెరిగినా నీ సొంత ఊరికి త్రాగునీటిని సమకూర్చలేని నువ్వు nellore పార్లమెంటుకే అన్నీ చేస్తావా? మీడియా మిత్రులందరూ ఇప్పుడే నేరుగా తాళ్లపూడికి పోవచ్చు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా అక్కడ త్రాగునీటి ప్లాంట్ పెట్టి ఈ రోజుకి కూడా ఆ గ్రామస్తులందరికీ సురక్షితమైన త్రాగునీరు అందిస్తున్నటువంటి నాయకుడు మా నాయకుడు ఎక్కడా? కల్లిబొల్లి మాటలు చెప్తే నువ్వెక్కడా అని చెప్పి అడుగుతున్నా.